పరిరక్షించుకోవాలంటే చెట్లు నరకడం ఆపేద్దాం, మొక్కలు పెంచడం అలవాటు చేసుకుందాం. ప్రతి ఇంటికి కనీసం ఒక్క మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడి రేపు రాబోయే భావితరాలకు బంగారు భవిష్యత్తును అందిద్దాం. అందుకే మనుషుల మనుగడకే కాదు, సకల జీవరాశులన్నింటికీ ఆధారం చెట్లే అన్న సందేశాన్ని అందించడానికి ఇప్పుడు డాక్టర్ లింగా శ్రీనివాస్ గలం చేత ఈ చక్కని చైతన్య.
వీరిని ఆదర్శంగా తీసుకుని అందరూ ప్రతి ఇంట్లో చెట్లు నాటాలని, మొక్కలు నాటాలని తెలియజేస్తూ, నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినినట్లు. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు, ఈ నేలయినట్లు.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు, ఈ నేలయినట్లు.
ధరణి గర్భమున చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షుల పెంచి,
చల్లని వడిలో పక్షుల పెంచి, చల్లని వడిలో పక్షుల పెంచి,
వానకు చలికి ఎండ తాకిడికి రక్షణనిచ్చును గొడుగువలే.
రక్షణ నిచ్చును గొడుగువలే, రక్షణ నిచ్చును గొడుగువలే.
భూసారాన్ని రక్షించి వేలకు వర్షం కురిపించి
భూసారాన్ని రక్షించి నేలకు వర్షం కురిపించి,
పచ్చని వన్నెల నిచ్చును జగతికి నరజాతి.
మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేలు వేలుగా నేలయినట్లు, ఈ నేలయినట్లు.
పాప ఊయలగా ఆట బొమ్మగా పెళ్లి పందిరిగా పల్లకిగా,
పెళ్లి పందిరిగ పల్లకిగా, పెళ్లి పందిరిగ పల్లకిగా,
జాలరి తెప్పగా కుమ్మరి సారెగా తాతయ్య చేతి కర్రగా,
తాతయ్య చేతి కర్రగా, తాతయ్య చేతి కర్రగా,
జీవితాంతము తోడు నీడయై ప్రాణములుడిగిన కాష్టము తానై,
ప్రాణములుడిగిన కాష్టము తానై, ప్రాణములుడిగిన కాష్టము తానై,
నరుల సేవకే అంకితమైన వినరజాతి.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేలు వేలుగా నేలయినట్లు, ఈ నేలయినట్లు.
మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు,
పెద్దలు పడిన శ్రమ ఫలితాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు,
ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలు.
అవి ఏ రేపటి పసిడి పంటలు, అవి ఏ రేపటి పసుపు పంటలు.
ఎండిన బ్రతుకులు పచ్చబడుటకై, భావితరాల భవిష్యత్తుకై,
భావితరాల భవిష్యత్తుకై, భావితరాల భవిష్యత్తుకై
చెట్లను పెంచుట మన కర్తవ్యం నరజాతి.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు. నాటండి వేల వేలుగా నేల ఈగినట్లు, ఈ నేల ఈగినట్లు.